meal maker రోటీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: వేడి నీళ్ళల్లో వేసి ఉడికించిన మీల్ మేకర్లు 1 కప్పు, మల్టీగ్రెయిన్ పిండి అరకప్పు, శనగపిండి 2 టేబుల్ స్పూన్లు, క్యారెట్ తురుము టేబుల్ స్పూను, కొత్తిమీర, పుదీనాకు 1 టేబుల్ స్పూను, పచ్చిమిరపకాయలు 2, తేనె 1 టీ స్పూను, నిమ్మరసం 1 టీ స్పూను, వాము 1 టీ స్పూను, అల్లము తురుము 1 టీ స్పూను, పెరుగు 2 టేబుల్ స్పూన్లు. బాగా మరిగిన వేడి నీళ్ళల్లో మీల్ మేకర్లను వేసేసి మనం వాటిని నీళ్ళని పిండేసి తీసేసేయాలి. అలా నీళ్లు పిండేసిన మీల్ మేకర్ల కప్పు తీసుకుని మిక్సీ జార్లో వేస్తున్నాం. దాంతో అల్లము తురుము, 2 పచ్చిమిరపకాయల్ని తుంపేసి అందులో వేసేసాం. 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసేసి మూత పెట్టేసి గ్రైండ్ చేయాలి. అలా గ్రైండ్ చేసిన దాన్ని పక్కన పెట్టుకుని ఒక బౌల్లో మల్టీగ్రెయిన్ పిండిని వేసేసి అందులో శనగపిండి, వాము అట్లా నలిపేసేస్తాం. కొత్తిమీర, పుదీనాకు 1 టేబుల్ స్పూన్ తీసుకున్న వేసాం. ఇంకొక టేబుల్ స్పూన్ క్యారెట్ తురుము. వీటన్నిటిని పిండిలో అట్లా కలిపేసేయాలి. అవన్నీ కలిసిన తర్వాత మీల్ మేకర్ ముక్కా చెక్క ఏదైతే మనం చేసుకున్నామో గ్రైండర్లో దాన్ని వేసేసి ఆ రోటీ పిండిలో కలిపేసేయాలి. ఇట్లా మీల్ మేకర్ మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత ఒక పావు గంట సేపు అట్లా పక్కన పెట్టుంచితే బాగుంటుంది. తర్వాత అరిటాకు మీద కొద్దిగా మేకడ రాసేసి ఒక పెద్ద పుల్కా ముద్ద తీసుకుని ఆ చేతి వేళతో అట్లా ఒత్తుతూ పల్చగా చేయాలి. ఆ తర్వాత దాన్ని ఒక మందపాటి ఇనపరేకు మీద మేగడ రాసేసి దాని మీద అరిటాకుతో తీసుకొచ్చి దాన్ని అట్లా బోర్లించేసేసి అరిటాకు తీసేస్తాం. మెల్లగా ఒకవైపు కాలిన తర్వాత దాన్ని తిరగేసి మీల్ మేకర్ రోటీని రెండో వైపు కూడా కాలనివ్వాలి. కొద్దిగా మేగడ రాసి కూడా కాల్చుకుంటే ఇంకొంచెం కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. మీల్ మేకర్ రోటీ, హై ప్రోటీన్ రోటీ సిద్ధమైంది.